హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి డిఎస్సిలో 3 సబ్జెక్టులు మాత్రము ఒక హాఫ్ మార్క్, I mean ఒక్క బిట్ కూడా మిస్ కాకూడదు. ఆ 3 సబ్జెక్ట్స్ ఏంటి, మిగతా సబ్జెక్ట్స్ మనం ఏ విధంగా ఫోకస్ చేయాలి అనే దాన్ని బేస్ చేసుకొని ఒక చిన్న మోటివేషన్ వీడియో. ఫ్రెండ్స్, మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని మనము కంప్లీట్ గా క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్ గా డైలీ 4 or 5 subjects base చేసుకొని ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. మీకు అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. కేవలము 600 రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాం ఫ్రెండ్స్. కంప్లీట్ గా మీకు క్లాస్ వైజ్ గా, లెసన్స్ వైజ్ గా మీకు క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ ఉంటాయి. 60 డేస్ లో సిలబస్ కంప్లీట్ చేసి తర్వాత మీకు ఇదే ఫీజులోకే సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్ట్లు కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. కేవలం 600 రూపీస్ మాత్రమే. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి ఎస్జిటి కోర్సు పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా వాట్సాప్ నెంబర్ 8341949272. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్ కి ఎస్జిటి కోర్స్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. ఈ మంచి అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే నేను చెప్పేది మెయిన్గా 3 సబ్జెక్ట్స్లో హాఫ్ మార్క్ కూడా మిస్ కాకూడదు. డిఎస్సిలో మనకు ప్రతి క్వశ్చన్కి హాఫ్ మార్క్ అనే విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఆ 3 సబ్జెక్ట్స్ మేజర్ సబ్జెక్ట్స్ ఏంటి, I mean ఎందుకు మిస్ కాకూడదు అంటున్నాము, మిగతా సబ్జెక్ట్స్ని ఏ విధంగా చదువుకోవాలి అనేది మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఫస్ట్ సిలబస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అందరికీ తెలిసినటువంటి సిలబస్. మళ్ళీ ఒక్కసారి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది, నెక్స్ట్ పై ఉంటుంది, నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఉంటుంది, next Telugu plus Telugu methods base చేసుకొని, ఇంగ్లీష్, ఇంగ్లీష్ మెథడ్స్ బేస్ చేసుకొని, ఈవీఎస్, సైన్స్, సోషల్, అదేవిధంగా maths, science, social, maths methods base చేసుకొని ట్రై మెథడ్స్, అంటే ఆ 3 సబ్జెక్ట్స్ యొక్క మెథడ్స్. ఇది మనకు డిఎస్సి యొక్క సిలబస్. మరి ఈ డిఎస్సి సిలబస్ లో మనం ఏ 3 సబ్జెక్ట్స్ ని అస్సలు మిస్ కాకూడదు అంటే ఎస్పెషల్లీ మ్యాథ్స్ అస్సలు మిస్ చేసుకోకూడదు. మ్యాథ్స్ 100% స్కోర్ చేయాలి. మ్యాథ్స్ అంటే భయపడే వాళ్ళకు ఇప్పటి నుంచైనా మ్యాథ్స్ సబ్జెక్ట్ పైన భయం అయితే పోగొట్టుకోండి. అసలు ఎప్పటికైనా మన మైండ్లో నెగిటివ్ ఆలోచన అనేది చాలా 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 మీ ఆలోచన, మీ నెగిటివ్ ఆలోచనే మీకు మొదటి శత్రువు అనేది మాత్రం ఆలోచించుకోండి. ఎప్పటికీ మనం ఒక సబ్జెక్ట్ పైన కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఒక ఒక అడుగు ఎనికేస్తున్నాము అంటే అది మీ అపజయానికి నాందిగా మీకు గుర్తనమాట. సో మ్యాథ్స్ సబ్జెక్ట్ అనేది 100% ఫోకస్ చేయాలి. Next Telugu subject, next పై ఎడ్యుకేషనల్ సైకాలజీ, ఈ 3 కాన్సెప్ట్స్ పరంగా మనము 1 మార్క్ కూడా మిస్ చేసుకోకూడదు. 100% స్కోర్ చేయాలి. 100% ఎప్పుడైతే పై కానివ్వండి, ఎడ్యుకేషనల్ సైకాలజీ కానివ్వండి, తెలుగు కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, ఎప్పుడైతే మనము ఈ 4 సబ్జెక్ట్స్ పర్ఫెక్ట్గా ఉంటామో ఆటోమేటిక్గా మిగతా సబ్జెక్ట్స్ కూడా మనం ఈజీగా రీచ్ కావచ్చు. సో ఈ 4 సబ్జెక్ట్స్ మాత్రము అస్సలు 1 mark, I mean half mark కూడా మిస్ కాకుండా 100% స్కోర్ వచ్చే విధంగా ప్రిపేర్ అవ్వండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, 100% స్కోర్ వచ్చే విధంగా ప్రిపేర్ అవ్వండి. సిలబస్ షీట్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే అఫీషియల్ సైట్లో సిలబస్ షీట్ రిమూవ్ చేశారు, బట్ అంతకుముందు మీరు డౌన్లోడ్ చేసుకొని ఉంటారు కాబట్టి సిలబస్ షీట్ పక్కన పెట్టుకొని మీరు తెలుగు కానివ్వండి, మ్యాథ్స్ కానివ్వండి, అదేవిధంగా పై కానివ్వండి, ఎడ్యుకేషనల్ సైకాలజీ కానివ్వండి, ఇవైతే మిస్ చేయొద్దు. సో పై మనకు తెలిసినటువంటి విషయమే, 4 మార్క్స్ చాలా చాలా important. Next GK and current affairs 8 marks, educational psychology 8 marks, ఇక్కడే మీకు 20 మార్క్స్ వస్తాయి. నెక్స్ట్ తెలుగు మెథడ్స్ బేస్ చేసుకొని 8 మార్క్స్ కంటెంట్ ఉంటే 4 మార్క్స్ మెథడ్స్, అంటే ప్రతి క్వశ్చన్ హాఫ్ మార్క్ కాబట్టి 16 కంటెంట్ బిట్స్ ఉంటే 8 మెథడ్స్ బిట్స్ ఉంటాయి. అంటే 8 మార్క్స్ మీకు తెలుగు కంటెంట్ ఉంటే తెలుగు మెథడ్స్ బేస్ చేసుకొని 4 marks. Same English content base చేసుకొని 8 మార్క్స్, ఇంగ్లీష్ మెథడ్స్ బేస్ చేసుకొని 4 మార్క్స్, సైన్స్ మెథడ్స్ బేస్ చేసుకొని 8 మార్క్స్, సైన్స్ కంటెంట్ బేస్ చేసుకొని 4 మార్క్స్. ఇలా Telugu, English, science, social, maths మొత్తం 5 సబ్జెక్ట్స్, 5 12 60, ఇక్కడ ఒక 20, మొత్తం 80 మార్క్స్. ఇక్కడ ఈ 3 సబ్జెక్ట్స్ మనము మ్యాథ్స్ మిస్ చేయకూడదు అంటున్నాం, content 8 marks. Next Telugu miss చేయొద్దు అంటున్నాం, content 8 marks. Educational psychology miss చేయొద్దు అంటున్నాము, 8 మార్క్స్. పై మిస్ చేసుకోవద్దు, 4 మార్క్స్. 8 3 24, అంటే ఓవరాల్ గా ఈ 30 మార్క్స్ మాత్రము మీరు 100% 28, సో 28 మార్క్స్ మాత్రము 100% మీ దగ్గర అయితే ఉండాలి. అసలు హాఫ్ మార్క్ కూడా మిస్ చేసుకోకూడదు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎందుకు అంటే మిగతా సబ్జెక్ట్స్ కొంచెము హెవీగా ప్రిపేర్ కావాలి. మ్యాథ్స్ అనుకోండి, మీరు పర్ఫెక్ట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీరు ఆల్రెడీ టెట్ ప్రిపేర్ అయి ఉంటారు. సో టెట్ ప్రిపేర్ అయి ఉంటారు కాబట్టి మ్యాథ్స్ మళ్ళీ మీరు ఒక్కసారి రివిజన్ చేస్తే మీరు 100% అయితే మ్యాథ్స్ పైన గ్రిప్ సాధించవచ్చు. నెక్స్ట్ తెలుగు కూడా మీకు వ్యాకరణ అంశాలు కానివ్వండి, భాషాంశాలు కానివ్వండి, మీరు టెట్ బాగా ప్రిపేర్ అయి ఉంటారు. దాన్ని కొంచెం ఎక్స్టెండ్ చేసుకొని ప్రిపేర్ అయితే తెలుగులో కూడా మీరు మిస్ అయితే చేసుకోకూడదు. Next educational psychology, educational psychology చాలా వరకు రిలేటెడ్గానే ఉంటుంది. సో ఇంకా ఇక్కడ సిలబస్ తక్కువ మనకి, ఇక్కడ ఐసీటీ ఉండదు, అధ్యయన పద్ధతులు ఉండవు. ఇక్కడ మీకు ఓవరాల్ గా మీరు సిలబస్ అబ్జర్వ్ చేస్తే శిశు వికాసము, అభ్యసనము, మూర్తిమత్వము, వైయక్తిక భేదాలు, ఈ 4 టాపిక్స్ మీద బాగా పట్టు సాధించి సిలబస్ లో ఇచ్చినటువంటి కంటెంట్ బేస్ చేసుకుని, I mean topics base చేసుకొని క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చిన ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. మీరు ఆల్రెడీ టెట్కు 2-3 సార్లు మీరు ప్రిపేర్ అయింటారు కాబట్టి ఇంకొంచెం బాగా ప్రిపేర్ అయితే ఇక్కడ కూడా మీరు స్కోర్ అయితే మిస్ చేసుకోలేరు. నెక్స్ట్ పై ఉండేది 6 or 7 topics. So 6 or 7 topics లో మీకు విద్యను బేస్ చేసుకొని బాగా చదవండి. అంటే స్వాతంత్రం పూర్వము, స్వాతంత్రం అనంతరము విద్యను బేస్ చేసుకొని. నెక్స్ట్ వర్తమాన భారతదేశంలో విద్య. నెక్స్ట్ అక్కడ మీకు ఏవైతే సిలబస్ ఉందో ఆ సిలబస్ బేస్ చేసుకొని బాగా ఫోకస్ అయితే మీరు ఈజీగా 4 మార్క్స్ అయితే స్కోర్ చేయగలరు. నెక్స్ట్ వెంటరా ఇంగ్లీషు. ఇంగ్లీష్ మీరు ఎక్కువగా ఆథర్స్, నావెల్స్, పోయెట్స్, అదేవిధంగా వాళ్ళు ఏ శతాబ్దానికి చెందిన వారు అవన్నీ బాగా మొత్తం క్లియర్గా చదువుకోవాలి. 4 or 5 marks వస్తాయి. సో ఇక్కడ కొంచెం చాలా చాలా హెవీగా చదవాల్సినటువంటి టాపిక్. సో ఇంగ్లీష్ కానివ్వండి, EVS, science, social. Science social అంటే మీరు 4-5 సార్లు రివిజన్ చేస్తే కానీ మీరు చదువుకోలేరు. అది కూడా ఎస్పెషల్లీ టెక్స్ట్ బుక్స్ పర్ఫెక్ట్గా చదివితే కానీ మీరు 100% అయితే స్కోర్ చేయలేరు. అంటే ఇవి కొంచెం హెవీగా చదివేటివి. ఆ హెవీవి మిస్ చేయొద్దు అని చెప్పడం లేదు. అక్కడ ఒక 2 మార్కులు 3 మార్కులు పోయినా మిగతా వాటిల్లో మీరు మాత్రము స్కోర్ అయితే మిస్ చేసుకోవద్దు అని చెప్తున్నా. నెక్స్ట్ జీకే కరెంట్ అఫైర్స్ ఉంటుందా? కరెంట్ అఫైర్స్ అనేది ఖచ్చితంగా 8 to 12 months క్లియర్గా అప్డేట్స్ ఉండాలి. జీకే ఒక 50 టాపిక్స్ టు 60 టాపిక్స్ ఉన్నాయి, అవి మీరు పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలి. బట్ బిట్ ఎక్కడి నుంచి ఇస్తారో మనము తెలపలేము. బట్ కొన్ని ఒక 15 టాపిక్స్ బాగా గన్ షాట్గా చెప్పొచ్చు. ఆ 15 టాపిక్స్ బాగా ఫోకస్ చేసి మిగతా టాపిక్స్ మీద కూడా మీరు ఫోకస్ చేస్తే జీకేలో కూడా మీరు స్కోర్ అయితే సాధించగలరు. అంటే ఇవన్నీ హెవీ. జీకే కరెంట్ అఫైర్స్ అనేది ఇంత అని మనం చెప్పనీకి లేదు, చాలా హెవీ. ఇంగ్లీషు మెథడ్స్ కూడా చాలా హెవీ. సిలబస్లో ఉండేది మళ్ళా 7 టాపిక్స్ కంటెంట్ అయితే 10 టాపిక్స్ మెథడ్స్. బట్ అక్కడ నావెల్స్, ఆథర్స్, పోయెట్స్ వాటిని బేస్ చేసుకొని ఎస్సేస్, స్టోరీస్, గ్రామర్ పరంగా articles, prepositions, tenses, types of sentences. So ఒకసారి సిలబస్లో అబ్జర్వ్ చేస్తే 7 ఏవైతే టాపిక్స్ ఉన్నాయో వాటి మీద బాగా ఫోకస్ చేస్తే సాధించవచ్చు. బట్ ఒక మార్కు 2 మార్కులు పోయినా కానీ మిగతా టాపిక్లలో మిస్ చేయొద్దు అని చెప్తున్నా. ఇంకా ఈవీఎస్, సైన్స్, సోషల్ అంటారా, మీరు ఎక్కువ సార్లు 10th class వరకు అంటే 8th class వరకు పర్ఫెక్ట్గా ఉండి 9th 10th కూడా ఏదైతే రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయో వాటిని కూడా మీరు బాగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో ఏది ఏమైనా కానివ్వండి, పై educational psychology, next Telugu, maths ఇవి మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. వీలైనంత వరకు 2 or 3 times revision చేసి పాసిబిలిటీ ఉన్నంత వరకు ఒక 10 days 15 days లోపు ఈ 4 టాపిక్స్ మాత్రము 100% క్లియర్ చేసుకోండి. మిగతా టాపిక్స్ మాత్రము వీలైనంత వరకు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ సార్లు రివిజన్ చేయడానికి మాత్రమే ట్రై చేయండి. ఎంత ఎక్కువ రివిజన్ చేస్తే మీకు ఆ సబ్జెక్ట్ అనేది అంత ఈజీగా అర్థమవుతుంది. ఎక్కువ రోజులు స్టోర్ కూడా మైండ్లో స్టోర్ ఎక్కువ రోజులు కావాలి అంటే మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ పక్కాగా వాటిని రివిజన్ చేసుకోవాల్సిందే. సో రివిజన్ చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రివిజన్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఒకసారి చదివి సిలబస్ అయిపోయింది అనేటువంటి ఆలోచనలో ఉండద్దు. నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడానికి మాత్రము 100% ఫోకస్ చేయండి. ఎగ్జామ్స్ రాయడం మాత్రం 100% అయితే అలవాటు చేసుకోండి. Wish you all the best. Thank you.